జ్ఞానాన్ని నేర్పించబోతున్నాయి అన్నాడు దేవుడు. హల్లెలూయా. అంటే ఇంత చిన్న జీవులు బైబిల్ గ్రంథంలో దేవుడి చేత లిఖించబడ్డాయి అంటే అది మామూలు విషయం అంటారా? చెప్పండి, మామూలు విషయం అండి? వాస్తవంగా అది మామూలు విషయం కాదండి. అది కూడా మన బొటన వేలుతో తొక్కితే చచ్చిపోయే ఇవన్నీ కూడా మనకి ఈరోజు ఏమి నేర్పిస్తున్నాయి? జ్ఞానం అంటే ఏంటో నేర్పిస్తున్నాయి. కొన్ని మనం వెళ్ళి వాటి దగ్గర జ్ఞానం నేర్పించుకున్నామా అంటే దేవుడు అంటున్నాడు, మీరే వాటి దగ్గర జ్ఞానం నేర్చుకోండి అంటున్నాడు. చెప్పండి, దేవుడు ఏమంటున్నాడు? మీరే వాటి దగ్గర జ్ఞానం నేర్చుకోండి అన్నాడు. అందులో మొదట చీమను మనం జ్ఞాపకం చేసుకుంటే అది బలము లేని జీవి, అవి బలము లేనివి అయినా ఏం చేస్తాయంట? వేసవి కాలంలో తమ ఆహారాన్ని సిద్ధం చేసుకుంటాయి అన్నాడు. చెప్పండి, వేసవి కాలంలో తమ ఆహారాన్ని సిద్ధం చేసుకుంటాయంట. మరి మనం ఏం చేయాలి? చూడండి, చీమలను మీరు ఎప్పుడైనా జ్ఞాపకం చేసుకుంటే అవి ఎప్పుడైనా తెల్లగా ఉంటాయా? తెల్ల చీమలు ఉంటాయి ఎప్పుడైనా? నల్లగానో లేదా ఎర్రగానో ఉంటాయి. ఎందుకంటే మరి ఎండాకాలంలో ఏసీలు ఉండవు కదా. చెప్పండి, ఏసీలు ఉంటాయి ఇంటి దగ్గర? అలా గిరా గిరా ఎండాకాలంలో తిరుగుతుంటాయి కాబట్టి అవి తెలుపు రంగులో ఉండవు. నలుపు అంటే ఎండకు మాడిపోయి కానీ లేదా ఎండకు కందిపోయి కానీ రెండు రంగుల్లో ఉంటాయి. ఈ చీమలండి రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని, కాబట్టి నేను చెప్పిన విషయం మీరు జాగ్రత్తగా వినాలి, ఇది చాలా సులువుగా ఉంటది. రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని ఎండాకాలం, అవునండి, శీతాకాలం అద్భుతంగా పనిచేస్తాయంటండి. ఎంత అద్భుతంగా పనిచేస్తాయంటే అసలు విశ్రాంతి అనేది తీసుకోకుండా చాలా కష్టపడి బ్రతుకుతాయంట. ఎందుకండి అని అంటే ఎదర వర్షాకాలం ఉంది. ఆ వర్షాకాలంలో మనం బయటికి వెళ్ళడానికి నంబర్ వన్ అవకాశం లేదు, నంబర్ టూ మనకి ఎక్కడా ఆహారం దొరకదు. అవునండి, ఈ రెండు విషయాలను దృష్టిలో పెట్టుకుని, లేదా మూడు, పొరపాటున ఒకవేళ మనం బయటికి వెళ్ళి వర్షంలో నీరు ఎక్కువే కొట్టుకుపోతే ఇలా అయిపోతాం. కాబట్టి దీనికోసం మనం ఏం చేయాలంటే రాబోయే ఈ వర్షాకాలం అనే శోధనని జయించడానికి ఎండాకాలంలోనే మనం ఏం చేయాలి? బలంగా కష్టపడాలని ఆహారాన్ని సంపాదించుకుంటాయని రాశాడు. హల్లెలూయా. ఆహారాన్ని పోగు చేస్తాయంట. మీరు ఎప్పుడైనా చీమల పుట్టను తీసుకున్నారనుకోండి, మొన్న ఒక ఆయన యూట్యూబ్లో చీమల పుట్టను పరీక్ష చేశాడు. పాదరసంతో కొంత మిక్స్ చేసి దాన్ని తీసుకెళ్లి చీమల పుట్టలో పోసేసాడు. చీమల పుట్టలో పోసేసి ఓ పావు గంట అయ్యాక ఆ పుట్ట అంతా ఒలిచాడండి. అంటే ఆ పుట్టను లాగేస్తే ఆ పుట్ట ఎలా ఉందో తెలుసండి. మనం అనుకుంటే ఇలా స్ట్రైట్గా ఉందేమో అనుకుంటాం, అలా లేదండి. అది ఇలా పుట్ట ఉందండి, ఈ పక్కకి ఈ పక్కకి ఈ పక్కకి ఈ పక్కకి ఎన్నో గదులు కట్టేసింది. అది ఇది వేసిన తర్వాత తెలిసింది అన్ని గదులు ఉంటాయని. ఎందుకు దానికి అంత జ్ఞానంతో అది అలా నిర్మించుకుందంటే, వర్షాకాలంలో పొట్లు ఉంటాయి చూడండి, ఎవడో ఒకడు ఏం చేస్తుంటాడో నా పొట్టలు పట్టకముందు అంటుంటాడు, అవునా? పొట్టలను ఇలా తోసేస్తుంటారు కావాలని. ఈ మట్టి అంతా నేరుగా తిన్నగా వెళ్ళి గోతులో పడిపోయి అవి కప్పడిపోకుండా పక్క గదులు కట్టుకుని ఈ పక్కకి ఆ పక్క గదులు కట్టుకుని అందులో నివాసం చేస్తుంటాయి. అంటే చీమలు. ఇప్పుడు చీమ ఎంత ఉంటుంది చెప్పండి? చీమ ఎంత ఉంటుంది చెప్పండి? ఏ మీ అందరూ మీ దగ్గర మీ గోరుతో ఇంచి వేసుకోండి. గో చీమ ఎంత ఉంటుంది? దాని బుర్ర ఎంత ఉంటుంది? చీమ ఎంత ఉంటుంది అన్నారు. మరి చీమ బుర్ర ఎంత ఉంటుంది? ఆ బుర్రలో మెదడు ఎంత ఉంటుంది? ఆలోచించండి. చీమే ఎంత ఉంటుంది, దాని బుర్ర ఎంత ఉంటుంది? ఆ బుర్రలో మళ్ళీ దానికి వచ్చిన మెదడు ఉందనుకోండి, అదెంత ఉంటుందో ఆలోచన చెయ్యండి. అవునా? ఒకవేళ ఆ చిన్న చీమలో ఎంత జ్ఞానం ఉందంటే రానున్న శోధనను తప్పించుకోవడానికి ముందు నుంచే తను సిద్ధపడుతూ వెళ్ళిందంట. హల్లెలూయా. ముందు నుంచే ఆహారాన్ని సిద్ధం చేసుకుంది అన్నాడు. అందుకే సామెతల గ్రంథం ఆరో అధ్యాయంలో ఆరో వచనంలో ఇలా రాస్తాడు, సోమరి చీమల యొద్దకి వెళ్ళు, అవి ఏం చేస్తుందంటే దాని నడతలు కనిపెట్టు, అవి వేసవికాలం ఆహారాన్ని సిద్ధం చేసుకుని చాలా జాగ్రత్తగా తన జీవితాన్ని కాపాడుకుంటది అన్నాడు. అవునండి, ఇంకొంచెం నిద్ర కొంచెం కునుకుపాటని దొల్లుతానంట, దరిద్రం వస్తుందయ్యా, దానికంటే చీమ బెస్ట్ కదయ్యా, చీమను చూసి నేర్చుకో అన్నాడు దేవుడు. దేవుడు చెప్పే ప్రతి మాటలో కూడా చాలా అర్థం ఉందండి. వ్యర్థంగా ఆయన ఎప్పుడు ఏ మాట చెప్పలేదు. అందులో ప్రత్యేకంగా చీమలు ఏం చేస్తాయన్నో ఎదరున్న కష్టాన్ని గుర్తించి ఇప్పుడు నుంచే జాగ్రత్త పడతాయట. మన జీవితంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటో తెలుసండి, రానున్న మన పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని, లేదా మన కుటుంబ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని, మనకు వయసు ఉండగా కష్టపడే శక్తి ఉన్నప్పుడు, మనం చేయగలిగే సామర్థ్యం ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే కష్టపడి, అవునండి, మన పిల్లలకి ఆస్తిని సమకూర్చి, లేదా మన కుటుంబాన్ని నడిపించుకోవడానికి మంచి మార్గాలు తెరుచుకోగలగాలి. హల్లెలూయా. నంబర్ వన్ ఇది. నంబర్ టూ ఏంటో తెలుసండి, దేవుడు ఒక మాట చెప్పాడు. ఏమనండి? శోధనలో ప్రవేశకుండునట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి అన్నాడు. శోధనలోకి వెళ్ళకుండునట్లు ఇప్పుడే నువ్వు మెలకువ కలిగి ప్రార్థన చెయ్యి అన్నాడు. అర్థమైందండి? చీమకి దేవుడు చెప్పిన దానికి సంబంధం ఉంది కదా. రానున్న శోధన అంటే వర్షాకాలం అనే శోధన అనేది గుర్తించింది కాబట్టి ఎండాకాలంలోనే అది అలర్ట్ అయిపోయింది. మన ముందు కూడా కొన్ని శోధనలు ఉన్నాయండి. సైతాను మన జీవితాలను పడగొట్టడానికి, సైతాను మన జీవితాలను అతలాకుతలం చేయడానికి, శాంతి సమాధానాన్ని మన నుంచి దొంగిలించి తీసుకెళ్ళిపోవడానికి సాతాను ఎన్నో రకాల కుట్రలు పన్ని మనల్ని శోధనలోకి తోసేయాలని నిర్ణయం తీసుకుంటున్న సందర్భంలో ఒక చీమలా నువ్వు పని చేయాలి. హల్లెలూయా. ఎలా అంటే ఒక చీమలా ఆలోచించాలి. అమ్మో ఎదర శోధన ఉంది, దాంట్లో నేను పడిపోకుండానట్లు ఇప్పుడు నుంచి నేనేం చేయాలి తెలుసా? ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయాలి అనే లక్షణం రావాలి. హల్లెలూయా. పర్లేదండి, రానియండి. ఆ శోధన వచ్చాక పడిపోయాక అప్పుడు మోకాళ్ళేసి ఏసయ్యా అంటుంటాను. అప్పుడు దేవుడు అప్పుడు రక్షించడం అనట్లేదండి. పర్లేదండి, తొంభై స్పీడ్లు వెళ్ళి పడిపోయాక అప్పుడు హాస్పిటల్కి వెళ్ళి కట్లు కట్టించుకుని వస్తానంటాం ఎలా ఉంది? అదే ముందు నుంచి నలభైలో వెళ్తానంటాం ఎలా ఉంది చెప్పండి? అర్థమైందండి క్వశ్చన్? దెబ్బలు తగిలి అనుకోండి అలాగే ఇంటికి వస్తాను కదా అనే కంటే ముందు నుంచే జాగ్రత్తగా వెళ్తే దెబ్బలే తగలవు కదా. దేవుడు అదే చెప్తున్నాడు. శోధనలోకి వెళ్ళిపోయి పడిపోయి దెబ్బలు తినేసి అక్కడుండి మొరపెట్టే కంటే ముందు నుంచి జాగ్రత్త పడితే నిన్ను దేవుడు కాపాడతాడు కదా. చీమలు మనకి నేర్పించే జ్ఞానం ఏంటో తెలుసండి. ఒక అడుగు ముందుకుండండి అంటున్నాయి. చెప్పండి ఏమంటున్నాయి? ఒక అడుగు ముందుకుండండి, ఒక అడుగు ముందుకే ఆలోచించండి, ఎప్పుడు కూడా వెనక్కి ఆలోచించకండి. చీమ ఎప్పుడు కూడా వర్షాకాలం కోసమే ఆలోచించదంట. వర్షాకాలం తప్పించుకోవడానికి ఎండాకాలంలోనే పనిచేస్తుందంట. వేసవకాలం అది చక్కనైన రీతిలో కష్టపడుతుందట. దేవుడు అంటున్నాడు, నేడు అన్న సమయం ఉండగానే నువ్వేం చెయ్యి, దేవుడు రాజ్యాన్ని వెతుకన్నాడు. నేడు అన్న సమయం ఉండగానే మీరు ప్రార్థన చేయగలిగితే ప్రార్థన చేయండి. నేడు అన్న సమయం ఉండగానే వాక్యం చదవండి. నేడు అన్న సమయం ఉండగానే కనీసం కొంతమందికైనా దేవుడు సువార్త చెప్పండి. నేడు అన్న సమయం ఉండగానే దేవుడి కొరకు ఏదైనా చేయండి. ఒకరోజు అన్ని బ్లాక్ అయిపోతాయి, ఒకరోజు అన్ని ఆగిపోతాయి, ఒకరోజు ఎక్కడికక్కడ సైతాను అడ్డుకట్టలు వేసేస్తాడు. అప్పుడు పుట్టలో కూర్చుని హ్యాపీగా భోజనం చేద్దరు. కానీ హల్లెలూయా. మీరు కష్టపడిన దానికి, మీరు పని చేసిన దానికి, మీరు ఈ ఈ ఈ ఈ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కష్టపడి పనిచేసినందుకు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? పుట్టలో కూర్చుని హ్యాపీగా భోజనం చేసే కృపెత్తాడు. హల్లెలూయా. అప్పుడు భూమి అంతా శోధన. ఎంత శోధన చెప్పమంటారా? తుఫాను వచ్చేస్తుంది వారం రోజులు, భయంకరమైన వర్షం వచ్చేస్తుంటది. ఆ వర్షంలో పనులకి వెళ్ళడానికి అవకాశం ఉండదు. అంతకు ముందే కష్టపడి ఇంట్లో పోగేసుకున్న వ్యక్తికి ఏ రోజుకి ఆ రోజు పడే వ్యక్తికి తేడా ఉంటది కదండి. అలాగే చీమలు కూడా అంత కష్టపడతాయి కాబట్టి ఆ కొద్ది రోజుల తర్వాత ఏం చేస్తో తెలుసు, అవి హ్యాపీగా పుట్టలో కూర్చుని భోజనం చేసి ఆ వర్షాకాలం అనే శ్రమను దాటేసి ముందుకెళ్ళిపోతాయండి. హల్లెలూయా. దేవుడి యొక్క వాక్యం చెప్తుంది, శ్రమ వచ్చాక ఆయన పాదాల మీద పడ్డం కాదు, శ్రమ రాకముందే, శోధన మన జీవితంలో ప్రవేశించక ముందే మనం మోకాళ్ళు ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తే ఎంత పెద్ద శోధనైనా నీ ముందు నుంచి దాటి వెళ్ళిపోలేమో కానీ నీ జీవితంలో అది రాదండి. హల్లెలూయా. దేవుడి మధ్యాహ్నం అదే చెప్తున్నాడు. చీమ మనకి నేర్పించే పాఠం ఏంటంటే రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ వేసవకాలంలో అద్భుతంగా పనిచేస్తుందండి, కష్టపడి పనిచేస్తుందట. ఈ వేసవకాలం అంతా తన కష్టాన్ని అంతటా ఉపయోగిస్తుందట దేవుడు అంటున్నాడు. ఈ ఇదే కాకుండా మన శారీరక జీవితాన్ని మనం ఆలోచన చేస్తే దేవుడు మీకు వయసుందా, కష్టపడండి. దేవుడు మీకు తెలివితేటలు ఇచ్చాడా, వాటిని వాడండి, ఉపయోగించండి. దేవుడి కోసం ఏదైనా చెయ్యాలనుకుంటున్నారా, వయసులో ఉండగానే చేసేయండి. దేవుడి కొరకు ఏదైనా పరిగెట్టాలనుకుంటున్నారా, అన్ని సక్రమంగా ఉండగా చెయ్యండి. దేవుడు మందిరాన్ని అన్ని శ్రద్ధతో ఉండాలనుకుంటున్నారా, దేవుడు బలం ఇచ్చిన అలా చేసేయండి. ఒకవేళ ఏదో రోజు అన్ని శోధనలు వచ్చి ఆగిపోయిన రోజు ఇంటికాడ కూర్చున్నా నీ జీవితం ఆశ్చర్యకరంగా నడిపించబడుతుంది. హల్లెలూయా. అంటే మనకి సమయం ఉండగా మనం ఏం చేయాలి? ముందుకు నడిపించుకోవాలి. రెండో విషయం, నేడు అన్న సమయం ఉండగానే ఎదరన్న శోధనలు మనం దృష్టిలో పెట్టుకుని గొప్ప రక్షణ అనేది మన జీవితంలో మనం అనుభవించగలగాలి అన్నాడు దేవుడు. హల్లెలూయా. గొప్ప రక్షణ విషయాన్ని కూడా మనం ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదంటే, రక్షణకు మనం ఎప్పుడు కూడా వాయిదా వేయకూడదట. ఎప్పుడైతే మనం ఒక అడుగు ముందుకేసి నిలబడిపోతామో దేవుడు రాబోయే శోధనలన్నింటిలోంచి కాపాడి మన జీవితాన్ని ఆశ్చర్యకరంగా కడతాడు. హల్లెలూయా. మన జీవితాన్ని అద్భుతంగా నిర్మిస్తాడు. ఇది నెంబర్ వన్ విషయం. నెంబర్ వన్ ఏంటంటే, చీమలు ఏం చేస్తాయంట? ఎదరన్న భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని చెప్పండి, వెనకున్న జీవితాన్ని మంచిగా బిల్డప్ చేసుకుంటాయంట, మంచిగా నిర్మితం చేసుకుంటాయంట, మంచిగా అద్భుతంగా కట్టుకుంటాయి అన్నాడు. మొన్న ఒక ఆయన నా దగ్గరకు వచ్చాడండి. వచ్చి సడన్గా ఈ గుండెల్లోంచి నొప్పి వచ్చేస్తుందండి, ప్రార్థన చేయండి అన్నాడు. ఆయన అప్పుడు వరకు ఏమనుకో రోజుకి పదిహేను వందలు సంపాదించుంటాడండి. ఆయన పదిహేను పదమూడు వందలు ఆయనే చెప్తున్నాడు, ఇంత సంపాదించానండి. ఏ రోజుకి ఆ రోజు కూర్చుని తినేయడమే పని, ఏ రోజుకి ఆ రోజు వచ్చిందల్లా అవగొట్టేయడమే, భార్య భర్తలు ఇద్దరు కలిపి. ఆయన తాగేయడానికి, ఈవిడ మరొక దానికి, పిల్లలు ఇంకో దానికి వాడేసి సడన్ గా నాకు గుండెల్లో నొప్పి వస్తుందండి, ప్రార్థన చేయండి, నాకు జీవితం అంతా గుర్తొచ్చేస్తుందండి బాబు, భయం వేసేస్తుందండి అంటున్నాడు. అన్నాను, ప్రార్థన చేస్తానండి ఖచ్చితంగానే. గుండెల్లో నొప్పి వచ్చినప్పుడే జీవితం గుర్తు రాకూడదు. గుండెల్లో నొప్పి వచ్చినప్పుడు మా అమ్మాయి గుర్తొస్తుంది అంటున్నాడు ఆయన. మా అమ్మాయి ఏమైపోతుంది అంటున్నాడు. మరి ఇంతకు ముందు మీ అమ్మాయి గుర్తు రాలేదండి అన్నాడు. అంటే పాస్టర్ గారు అవన్నీ అప్పుడు రోజులండి, ఇప్పుడు ఏదో ఒకటి చెప్పండి అంటున్నాడు. అప్పుడు చెప్పాను, ఇప్పుడు నుంచైనా మీరు జాగ్రత్త కలిగి ఉండండి. ఇప్పుడు వరకు తాగారు, ఆపేయండి. ఆ తాగిన డబ్బులు మీ అమ్మాయి కోసం దాచుకోండి. మీ అమ్మాయి గుర్తొచ్చేస్తుందని అంటే మీ అమ్మాయికి మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకున్నప్పుడు కొంత తీసి పక్కన పెట్టుకుని చేసుకోండి. ఆ త్రాగుడు, అల్లరి చిల్లరగా తిరగడాలు, ఇష్టానుసారంగా ఖర్చులు పెట్టడం ఇవన్నీ ఆపుకుని మంచిగా ఉంటే మీ జీవితం బాగుంటుందండి. గతించిన రెండు వారాల నుంచి తెచ్చుకొచ్చేస్తున్నారు భార్యాభర్తల పిల్లలు కలిపి. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. కారణం ఏంటంటే దేవుడు దీవిస్తానన్నాడు, వాళ్ళ శ్రద్ధ పుట్టించాడు. వాళ్ళు వచ్చారో రెండు వారాలు వచ్చినట్టున్నారండి. నాకు రాత్రి కల వచ్చింది, నేను మర్చిపోయినది. వాళ్ళు ఈరోజు ఉదయం వచ్చి ప్రార్థన చేయించుకుంటుంటే వాళ్ళ కోసం ప్రార్థన చేస్తుంటే దేవుడు ఆ కళ గుర్తు చేశాడు. మేస్త్రులు వచ్చి వాళ్ళు ఉంటున్న ఇంటి పైకప్పు అంతా రేకుల షెడ్ అండి, పడగొట్టేసి స్లాబ్కు ప్లాన్ చేస్తున్నారంట అక్కడ. హల్లెలూయా. అది వాళ్ళతో చెప్పానండి, దేవుడు మీకోసం ఇలా చూపించాడండి రాత్రి. చాలా సంతోషపడ్డారు. గతించిన నాలుగు రోజుల నుంచి ఎలా ఉన్నారండి అంటే అసలు ఆ మందు జోలికి వెళ్ళట్లేదంట. హల్లెలూయా. మన జీవితంలో రానున్న జీవితం గుర్తు పెట్టుకోవాలి, బాగుండాలని అంటే ఇప్పటి నుంచి ఏం చేయాలి? కొంతమంది అంతా అయిపోయాక ఆ మూలన పడిపోయి, ఏమంటే ఒక చోట పురచుంట పడిపోయి, అప్పుడు ఎలా అయిపోయిందండి, అప్పుడు అలా అయిపోయిందండి, అప్పుడులాగా ఇప్పుడు ఉందంటే నా తెగ, అప్పుడులాగా ఇప్పుడు ఉందని బాధపడే కంటే ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు జాగ్రత్త చేసుకోవడం మంచిది. హల్లెలూయా. ఎప్పుడు అవకాశం ఉంటే నీ జీవితాన్ని అంత మంచిగా కట్టుకోవడమే మంచిది. కాబట్టి మన కుటుంబ విషయంలోనూ ఒక ముందస్తు చూపేయండి, మీ ఆత్మీయ విషయాల్లోనూ ముందుకే ఆలోచించండి. ప్రతి విషయంలో కూడా ఎలా ఉండాలి మీరు? మనందరూనే చెప్పండి, ఎలా ఉండాలి? చీమలా ఉండాలా? చెప్పండి, ఎలా ఉండాలి? చీమలా అంటే చిరాగ్గా ఉంది కదా, కానీ తప్పదు. ఎందుకంటే మన మీద అదే బెస్ట్. చెప్పండి, మన మీద చాలా బాగా పనిచేస్తుంది. మరి అందుకే దేవుడు ఏమన్నాడు? ఆ కుక్కను చూసి నేర్చుకో అన్నాడా. ఆ కుక్కను చూసి నేర్చుకుంటే చాలా బాధ కలిగింది. ఇంకా చీమ కాబట్టి అలా ఇలా నేర్చుకున్నాను. అందుకే దేవుడి యొక్క వాక్యం చెప్తుంది, మీ ఫ్యామిలీ విషయాల్లో, మీ ఆధ్యాత్మిక విషయాల్లో, ప్రతి విషయంలో, మీరు పెట్టే ఖర్చుల విషయంలో, మీ సమస్త విషయాల్లోనూ ఒక చూపు ఎప్పుడు ఎక్కడ ఉండాలి? ముందుకుంచండి. దేవుడు మనల్ని బలపరుస్తాడు, సహాయం చేస్తాడు.